ఓం సాయిరామ్. షిరిడీ సాయిబాబా చివరి రోజు దసరా, అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పదిహేను చాలా ముఖ్యమైన ఘట్టం. మహాసమాధి చెందడానికి కొన్ని రోజుల ముందు నుంచే బాబా సంకేతాలు ఇవ్వడం మొదలుపెట్టారు. చివరి దక్షిణ. బాబా తమ ప్రియభక్తురాలు లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలు నవవిధ భక్తికి సంకేతం ఇచ్చారు. ఇదే ఆయన ఇచ్చిన ఆఖరి దక్షిణ. సమాధి స్థలం. బాబా తమ శరీరాన్ని బూటివాడ నేటి సమాధి మందిరంలో ఉంచాలని స్పష్టంగా సూచించారు. మహాసమాధి. దసరా రోజున ఆరోగ్యం విషమించడంతో మధ్యాహ్నం సుమారు రెండు గంటల ముప్పై నిమిషాలకు బాబా ప్రశాంతంగా యోగముద్రలో తమ శరీరాన్ని విడిచిపెట్టారు. మరణించే సమయంలో ఆయన తల లక్ష్మీబాయి ఒడిలో ఉంది. చివరి మాటలు. ఇక నేను షిరిడీని వదిలి వెళ్లాల్సిన సమయం వచ్చింది అని బాబా తన భక్తులకు చివరి సందేశాన్ని ఇచ్చారు. బాబా చివరి కోరిక మేరకు ఆయనను బూటివాడాలోనే సమాధి చేశారు. బాబా తమ మాట నేను చనిపోయిన తర్వాత కూడా మీతోనే ఉంటాను అని నిలబెట్టుకుంటూ నేటికీ తమ భక్తులను కాపాడుతున్నారు. ఈ అద్భుతమైన చరిత్రను మీ స్నేహితులకు కూడా పంచుకోండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సాయిబాబా భక్తులైతే తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి.